హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. So after long gap పొట్టి మామ is gap అనమాట. ఇది చేసి బ్లాగ్ మాత్రమే, షార్ట్ వీడియో కూడా పెడతాను. చూసారా, మన కొత్తగా పొట్టి మామతో నటించబోతున్న మన డెవిల్ అను. ఈరోజు డెవిల్ డెవిల్ అను అంటే ఈ పూజలన్నీ మీకు కనిపిస్తున్నాయి.
డెవిల్ అను, డెవిల్ అను.
ఇప్పుడే టెంపుల్కి వెళ్ళేసి, ఎందుకంటే ఆఫ్టర్ లాంగ్ గ్యాప్ కదా, అందుకని దేవుడికి వెళ్ళి దర్శనం చేసుకుని, ఈరోజు సోమవారం కాబట్టి మన శివయ్యని దర్శించుకొని కొంచెం వచ్చాము. సో అన్న చూడండి ఎంత బాగా రెడీ అవుతుందో. హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ అను. ఎవరు వచ్చినా ఇంతే అండి, మాటలు మాత్రం మాట్లాడరు. మేము మాట్లాడిస్తేనే మాట్లాడతారు.
మాట్లాడతారు, నోట్లోంచి రావు, ముత్యాలు రావు.
రజనీకాంత్ చూసారు, రెడీ అవుతా, రెడీ అయిపోయి కటింగ్ చేస్తాను లైట్. రమేష్ కొంచెం మేకప్ బాగా వేసుకోండి, కంటిగా వేసి ఏం కాదు, ఫోన్ కదా కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు. సో రమ్యకృష్ణ గారు రెడీ అయిపోతున్నారు. ఇక్కడ నేను ఇంకొకరు
ఇక్కడ నేనంటే ఏంది?
సర్లే అన్న వస్తాడు కదా, నీ ఫ్రెండ్ నటించేస్తాం మేము.
ఇట్లా
ఆయన వస్తాడు కదా పక్కన ఇద్దరు ఉండేసి.
ఆయన పక్కన ఉండాలి, చిన్నది చిన్నది ఎన్నది వీడు ఆయన తండ్రి ఎప్పుడు పోతే కదా.
రమ్యకృష్ణ అండి చూడండి.
చిన్న బిడ్డే
సో లొకేషన్ చూసారా? సో ఎన్నో సాంగ్స్ చేసాం ఇక్కడ. సువి సువి సువాలమ్మ సాంగ్ చేసాము, పప్పు వేసుకో చారు వేసుకో ఆ సాంగ్ చేసాము. ఇంకేం చేసాము? రెండు సాంగ్స్ ఏవో చేసాము. ఇంకేం సాంగ్ చేసాం? అంతేనా?
అంటే రెండు చూసి చూసి వాళ్ళం
పప్పు వేసుకో చారు వేసుకో. సో చాలా అద్భుతమైన లొకేషన్. లొకేషన్ కూడా వాటర్ కూడా తగ్గిపోయినది. సో చాలా బాగుంది చూసారా?
దాని చెప్తాను పోతే
మునిగిపోతాం మేము కింద. ఇక్కడ అన్న చూడండి, అన్ని ఏం మాట్లాడట్లేదు.
నన్ను మేకప్లో ఉండేటప్పుడు ఏం మాట్లాడు, అను మేకప్లో ఉండేటప్పుడు ఏం మాట్లాడు అంతే.
మొదటిసారిగా పొట్టి మామతో జత కట్టబోతున్నాడు, జత కడుతూనే ఉంటారు. మేకప్ అవుతున్నారు హీరోయిన్ గారు. మీరు రెడీ అవ్వండి చాలు.